ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కాకినాడ జిల్లా కార్యవర్గ సమావేశం కాకినాడ యూటీఎఫ్ హోంలో జిల్లా అధ్యక్షుడు వి దుర్గారావు, రాష్ట్ర కార్యదర్శి వీధి సాయినాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా రెడ్డిపల్లి రాజేష్, మహిళా కార్యదర్శిగా పెద్దిరెడ్డి నందిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి, ఉపాధ్యక్షుడు IV Ramaraju, Indian journalist union IJU ఉపాధ్యక్షుడు చెల్లుబోయిన శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలోనే ఏపీఎంఎఫ్ బలమైందని, పాత్రికేయులకు ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి వారికి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం యూనియన్ బలోపేతం దిశగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా కాకినాడ I news staff reporter Reddipalli Rajesh, మహిళా కార్యదర్శిగా బీఆర్కే స్టాఫ్ రిపోర్టర్ పెద్దిరెడ్డి నందినీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తమకు అప్పగించిన బాధ్యతను చిత్తశుద్ధితో పనిచేస్తూ పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా జిల్లా జర్నలిస్టుల సమస్యలపై ఏపీఎంఎఫ్ నిరంతరం పోరాటం చేస్తామని అన్నారు. కాకినాడ జిల్లా అధ్యక్షులు దుర్గారావు మాట్లాడుతూ, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, హెల్త్ ఇన్సూరెన్స్, జర్నలిస్టు పిల్లలకు విద్యా రాయితీల కోసం తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి TV5 Sudhakar, vice ప్రెసిడెంట్లు TV9 Ramakrishna, వార్తా పల్లం రాసు, మహా TV Nageswararao, prime 9 Krishna, I news Lovarasu, Maha TV Surya, Dasu Chandu, Raj news Chintu, I news rural reporter S Lakshmanarao, YNC channel Ganapathi, N99 Subbu, Sakshi Dorababu, rural city cable reporter BV Bhaskar, పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లా కమిటీని, జిల్లా యూనియన్ మరింత బలోపేతం దిశగా నా ఆప్త మిత్రుడు, నాకు అత్యంత సన్నిహితుడు రాజేష్ వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మరింత బలోపేతం చేయడానికి మహిళా కార్యదర్శిగా బీఆర్కే న్యూస్ జిల్లా స్టాఫ్ నందిని గారిని కూడా తీసుకున్నాను. మిత్రులందరికీ కూడా చెప్తున్నాను, యూనియన్ బలోపేతానికి ఎంతో కృషి చేసిన జగ్గంపేట రామకృష్ణ గారు కావచ్చు, అలాగే పెద్దాపురం అలాగే కావచ్చు, రాజా గారు కావచ్చు, చాలా మంది ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఇది అవ్వచ్చు, కానీ తర్వాత వాళ్ళు అనుకున్న చెప్పిన ప్రశ్నలకు కంపల్సరీ ఈ సంవత్సరంలోనే చేస్తే ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే ఎవరు డిస్కరేజ్ అవ్వచ్చు. ఒక సంవత్సరం మనం కొద్ది వెనకబాటుతనం మన యూనియన్లో ఏ ఒక్కరు చెక్కు చెదరలేదు, అందరూ అలాగే ఉన్నారు. ఎందుకంటే అవతల యూనియన్లో ఎన్నో ప్రలోభాలు గురి చేశారు, ఎన్నో పెట్టి ఉండొచ్చు. మనల్ని నమ్ముకున్న వాళ్ళకి కంపల్సరీ ఇన్సూరెన్స్ కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఇక్కడ నుంచి మరింత ముందుకు చేస్తాం. అలాగే ఢిల్లీబాబు రెడ్డి గారు చెప్పినట్టు కూడా ఇక్కడ నుంచి ప్రతి నెలకు ఒకసారి మీటింగ్ పెట్టి కంపల్సరీ.
మీ అందరి యొక్క అనుమతితో మరి కొత్తగా వచ్చినటువంటి మనం కొత్తగా అంటే యూనియన్ బలోపేతం చేసే దిశగానే చేసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గానికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు మనం నియోజకవర్గానికి వచ్చినప్పుడు చేసుకుందాము. అక్కడ లోకల్గా మీటింగ్ పెట్టుకొని, ఎందుకంటే కొంతమంది లేరు, కొంతమంది స్తబ్దంగా ఉన్నారు. కష్టపడి పనిచేసేవాళ్ళని, కరెక్ట్గా పనిచేసేవాళ్ళని ముందుకు తీసుకెళ్దాము. కొన్ని సందర్భాల్లో మనం కొన్ని ఈక్వేషన్స్ అయితే అనుకుని చేస్తూ ఉంటాము, కానీ పనిచేసేవాడు కూడా ఇంపార్టెంట్. దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇద్దాము. కాబట్టి నెక్స్ట్ ఫస్ట్ మీటింగు పిఠాపురం పెట్టాలని నేను ప్రపోజ్ చేస్తున్నాను. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గ అధ్యక్షుడు తను జాబ్ రీత్యా హైదరాబాద్ వెళ్ళిపోయాడు సార్. సో పిఠాపురం నియోజకవర్గానికి అధ్యక్షుడు లేడు కాబట్టి ఫస్ట్ మీటింగ్ ఈ 1 వీక్లో మీరు వీలైతే పెట్టేసుకోగలిగితే మంచిది. పిఠాపురం నుంచి మీరు ఎప్పుడు పెట్టాలనేది అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తుంది. మేము ఇక్కడ ప్రపోజల్ పెట్టిన తర్వాత దానికి సంబంధించి మీ దగ్గర నుంచి రెస్పాన్స్ వస్తేనే మేము అక్కడ రాగలుగుతాం. కాబట్టి మేము పెట్టమని నేను చాలాసార్లు అన్ని నియోజకవర్గాలకి నేను చేసి చెప్పాను, మీటింగ్ పెట్టండి అని. అంటే మా జిల్లా కార్యదర్శి గారికి కూడా చెప్పాను. ప్రతి ఒక్కరికి నియోజకవర్గం చూస్తే విజయదశమి వచ్చింది అంటే ఇది డిలే అయిపోతుంది. లోకి తీసుకున్నామో వాళ్ళని మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీధర్బాబు రెడ్డి గారు, జాతీయ ఉపాధ్యక్షులు చెరుకుని శ్రీనివాస్ గారు గార్లెండ్తో సత్కరించి ఫోటో సెషన్ తీసుకోవడంతో దీంట్లో ముగుస్తాం. అలాగే నూతనంగా ఎన్నికైన, నూతనంగా మన చేత ఎన్నిక కాబడిన రెడ్డిపల్లి రాజేష్ గారు, నందిని గారు కూడా వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి క్లోజ్ మీటింగ్ మనం కంక్లూడ్ చేసుకుందాం.
అర్థం చేసుకొని కొద్దిగా కంటిన్యూ చేయండి ప్లీజ్. ఎందుకంటే మనం 2 నెలలకు ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం రెక్టిఫికేషన్ చేసుకోవాలి, ఏమనేది ముందుకు నడుస్తుంది. అలాంటిది ఇంత కాలయాపన చేసి ఇంత దూరం అయిపోయిన తర్వాత సరే గత గత వచ్చినాం, ఈరోజు కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, కనీసం ఇప్పటి నుంచైనా కనీసం 2 నెలలకు ఒకసారి మన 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 మిత్రుల్ని మనం కలుసుకుంటూ ఉంటాం, మనకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి, అప్డేట్ అవుతూ ఉంటాం. దయచేసి కొంచెం ఆచరణలో పెట్టమని చెప్పేసి నేను ప్రత్యేకంగా మీ సమక్షంలో వాళ్ళ కోరుతున్నాను. రెండవది, జిల్లా కమిటీ అయిన తర్వాత సభ్యత్వాలు చేసుకోలేకపోయినాం. సభ్యత్వాల్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే, ఈ సభ్యత్వాల వల్ల కలిగే ఆదాయము నష్టం రెండు ఉన్నాయి. సభ్యత్వాలు చేసుకోకపోతే నష్టం కలుగుతుంది, కానీ సభ్యత్వాలు చేసుకుంటే జర్నలిస్ట్ వెల్ఫేర్ ఫండ్లో మనము ప్రతి సంవత్సరము చూపించే లేబర్ డిపార్ట్మెంట్లో మన సభ్యత్వం అక్కడ నమోదు కావాలి. ఆ నమోదైన వాళ్లకు ఫ్యూచర్లో జర్నలిస్ట్ వెల్ఫేర్ ఫండ్ వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకోండి దయచేసి. మళ్ళా కూడా మీకు చెప్పి నొక్కి వక్కానిస్తున్నా, ప్రతి సంవత్సరం మార్చి 31వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర జిల్లాలో ఉన్న జిల్లా లిస్ట్ అంతా నెంబర్లు క్రోడీకరించి, ఇదో నాకు ఇంతమంది ఉన్నారు, నియోజకవర్గంలో ఇంతమంది ఉన్నారు, జిల్లాలో ఇంతమంది ఉన్నారు, రాష్ట్రం మొత్తం మీద ఇంతమంది ఉన్నారు అని ఈ లిస్టుని లేబర్ డిపార్ట్మెంట్ సమర్పిస్తే based on that welfare fund అనేది మనకు జరుగుతుంది. ఈ వెల్ఫేర్ ఫండ్ని ఇంకొక రకంగా తీసుకోవడానికి కూడా ఒక ప్రయత్నం జరుగుతుంది. ఫ్యూచర్లో చెప్తాను. మనకు ఒక అద్భుతమైన కార్యక్రమం, ఒక మోటివేస్తూ ఉన్నాం. ఆ మోటివేట్ ఏంటంటే పెన్షన్ స్కీమ్. ఆ పెన్షన్ స్కీమ్స్ కూడా ప్రభుత్వంతో చర్చలు జరిగిన తర్వాత నేను దాన్ని బయట చెప్తాను.